ఈరోజు మనం తమిళనాడులోని నాగపట్నం జిల్లాలో ఉన్న వైదీశ్వరన్ దేవాలయానికి వెళ్తున్నాం. ఈ ఆలయంలోని పరమశివుడు వైదీశ్వరన్గా పూజింపబడతాడు. అంటే వైద్యం చేసే దేవుడు అని అర్థం. ఈ ఆలయంలోని వైద్యనాథుడిని దర్శిస్తే సకల వ్యాధులు నయం అవుతాయని నమ్ముతారు. ఇక్కడ నవగ్రహాల్లో ఒకటైన అంగారకుడికి కూడా ఒక ప్రత్యేక దేవాలయం ఉంది. ఇక్కడ ఉన్న కోనేరులో బెల్లం కలిపి ఆ నీటిలో భక్తులు స్నానం చేస్తారు. అలా చేయడం వల్ల సకల వ్యాధులు నశించిపోతాయి అని ఇక్కడ నమ్ముతారు. ఈ ఆలయం చుట్టుపక్కల నాడి జ్యోతిష్యం చాలా ప్రాముఖ్యమైనది. బొటనవేలి గుర్తులను చూసి భూత భవిష్యత్ వర్తమాన కాలాల గురించి చెబుతారు. ఇన్ని విశిష్టతలు కలిగిన ఈ దేవాలయం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పురాణాల ప్రకారం అంగారక గ్రహం కుమారస్వామి కుమారుడు. ఈ అంగారకుడికి కుష్ఠరోగం వస్తుంది. అప్పుడు తన తండ్రి అయిన కుమారస్వామి వద్దకు వెళ్లి తనకు ఈ కుష్ఠరోగం తగ్గిపోవాలని ప్రార్థిస్తాడు. అయితే కుమారస్వామి తాను దేవతల గణానికి సైన్యాధ్యక్షుని మాత్రమే అని, అందువల్ల నాకు ఈ వ్యాధి గురించి అవగాహన లేదని చెబుతాడు. అయితే అపార తెలివితేటలు ఉన్న మీ పెదనాన్న వినాయకుడి వద్దకు వెళ్ళమని సూచిస్తారు. దీంతో అంగారకుడు, కుమారస్వామి ఇద్దరు వినాయకుడి వద్దకు వెళ్లి మొత్తం వివరిస్తారు. కానీ వినాయకుడు నేను సహాయం చేయలేనని చెబుతాడు. అయితే శివుడు అనుమతి లేనిదే చీమైనా కుట్టదని చెబుతారు. నీకు ఈ కుష్ఠవ్యాధి రావడానికి కారణం శివుడు కావచ్చునని, ఆయనను వేడుకుంటే ఫలితం ఉండవచ్చునని చెప్పి వినాయకుడు కుమారస్వామిని అంగారకుడిని తీసుకుని కైలాసానికి వెళ్లి శివుడిని ప్రార్థిస్తారు. అయితే శివుడు నేను లయకారుడునని, నీకు సహాయం చేయలేనని చెబుతాడు. దీంతో అంగారకుడు బాధతో వెనక్కి తిరుగుతాడు. అయితే వినాయకుడు మాత్రం అంగారకుడిని శివుని కొరకు తపస్సు చేయమని చెబుతాడు. అప్పుడు అంగారకుడు శివుని కొరకు తపస్సు చేస్తాడు. అంగారకుని తపస్సుకు మెచ్చి శివుడు కోరిక కోరుకోమంటాడు. అప్పుడు అంగారకుడు తనకు ఈ కుష్ఠరోగం నుండి విముక్తి కలిగించమని కోరుకుంటాడు. దీంతో శివుడు వైద్యుడిగా మారి అంగారకుడి కుష్టి వ్యాధిని నయం చేస్తాడు. శివుడు వైద్యుడిగా మారిన ఈ ప్రాంతమే వైదీశ్వరన్ దేవాలయం. ఈ వైదీశ్వరన్ ఆలయంలో అంగారకుడికి ప్రత్యేక దేవాలయం ఉంటుంది. అంగారకుడికి ఇష్టమైన పదార్థం బెల్లం. ఈ బెల్లం దేవాలయంలోని అంగారకుడి విగ్రహం ముందు భాగంలో ఉన్న కోనేరులో కలుపుతారు. తరువాత అదే నీటిలో స్నానం చేసి అంగారకుడిని వైదీశ్వరన్ రూపంలో ఉన్న శివుణ్ణి అర్చిస్తారు. దీనివల్ల సకల వ్యాధులు పోతాయని నమ్ముతారు.
మనం గుడి బయట బెల్లం కొనేటప్పుడే మనకు బెల్లంతో పాటు ఉప్పు మిరియాలు కూడా ఇస్తారు. బెల్లం మనం కోనేరులో కలుపుతాం, ఉప్పు మిరియాలు ఇలా అమ్మవారి ప్రాంగణంలో వేస్తాం. తరువాత వాళ్ళు మనకు కొంచెం ఉప్పు కొన్ని మిరియాలు ఇస్తారు. అవి తినడం వల్ల మన ఆరోగ్యం బాగుంటుందని అంటారు. ఇక్కడ చెప్పే నాడీ జ్యోతిష్యం ప్రపంచ ప్రఖ్యాతి చెందింది. ఇక్కడ మన భూత భవిష్యత్ వర్తమాన కాలాల గురించి చెబుతారు. ఇక్కడ ఉంటున్న పన్నెండు కుటుంబాలకు ఈ విద్య వంశ పారంపర్యంగా వస్తుంది. ఇక్కడ నాడి జ్యోతిష్యం చెప్పించుకోవడానికి విదేశాల నుండి కూడా వస్తుంటారు. టెంపుల్లో దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇప్పుడు మేమున్న రూమ్స్ చూపిస్తాను రండి. ఇదే మేము స్టే చేసిన హోటల్, హోటల్ సదాభిషేకం. ఇది టెంపుల్కి చాలా దగ్గరగా ఉంటుంది. రూమ్స్ కూడా చాలా బాగున్నాయి. మీరు చూస్తున్నారు కదా రెస్టారెంట్ మనకు రూమ్స్కి పక్కనే ఉంటుంది. ఏం కావాలంటే అవి తీసుకోవచ్చు అనమాట. నాకైతే ఈ హోటల్ చాలా బాగా నచ్చింది. మీరు కూడా ఈ టెంపుల్కి వచ్చినప్పుడు ఈ హోటల్లో మీరు స్టే చేయొచ్చు. రూమ్ ఛార్జెస్ కూడా ఫోర్ థౌజండ్ అలా ఉన్నాయి. మనకు టూ బెడ్రూమ్స్ ఉంటాయన్నమాట, టూ వాష్రూమ్స్ ఉంటాయి. సో ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్ వచ్చినప్పుడు ఈ హోటల్ తీసుకుంటే చాలా బాగుంటుంది. సో ఇదండి ఇవాల్టి వీడియో. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye.